డెవలప్మెంట్ అనేటటువంటిది ఉన్నప్పుడే ఆ కాన్స్టిట్యుయెన్సీ కానీ, ఆ స్టేట్ కానీ ఆ నుంచే ప్రారంభించాలనేటటువంటి అభిప్రాయాన్ని తెలియజేసి ఇక్కడ సమావేశాన్ని, ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా under the control of government అనేటటువంటిది, ప్రభుత్వం యొక్క అనుమతితోనే మన పాఠశాలలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. మరి ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవడానికి, అంటే రికగ్నిషన్ తీసుకోవడానికి ఏవైతే అవసరమో ఆ కండిషన్స్ అన్నింటినీ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి.
కరస్పాండెంట్ సార్, చాలా రోజుల నుంచి స్కూల్ నడుపుతున్నాను. ఈ కరోనా నుంచి మాకు చాలా ప్రాబ్లం వచ్చి స్కూల్ అంతా ఇదైంది. ఇప్పుడైనా అలాగే నడిపిస్తున్నాను సార్. విద్య
Andhra School correspondent, strength is 120, sir.
నేను నిజాంపేట చిత్తూరుతో కళ్యాణ్ బాల విద్య సాధన 32 ఏళ్ళు అయింది స్కూల్ రెంట్ పెట్టి. ఇప్పుడు 120 మంది పిల్లలు ఉన్నారు. మాకు చాలా ఇబ్బంది అయింది. పోయినసారి గతంలో 10 ఏళ్ళు ఉండేది మాకు పర్మిషన్. ఇతను వచ్చిన తర్వాత 3 ఏళ్ళు చేసినాడు, 10 ఏళ్ళు 3 ఏళ్ళు చేసినాడు. చాలా ఇబ్బంది. ఒక్కసారి రెన్యువల్ చేస్తే 50,000 కావాలి. చిన్న స్కూల్ ఎక్కడ చాలా ఇబ్బంది ఉంది. హైకోర్టు తీర్పు ఇచ్చింది, 3 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి 5 ఇయర్స్ ఫ్రీ అని హైకోర్టు ఇచ్చింది. ఆ తీర్పు ఇంతవరకు కర్నూలులో రాలేదు. దాని సాయం తప్పకుండా చేయాలి సార్ మీరు. Thanks.
ఈరోజు ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలంటే, ప్రపంచంలో దూసుకుపోవాలంటే అన్నిటికైనటువంటి ముఖ్యమైనది విద్య. అటువంటి విద్య ఈరోజు మనం అందరం కూడా ముందున్నాం. కాబట్టి ప్రభుత్వం తరఫున, అటు శాసనసభ్యుల తరఫున, పేరెంట్స్ తరఫున, పిల్లల తరఫున ఎంతో సపోర్ట్ ఉండాలి మనందరం కూడా. అట్టున్నప్పుడే విద్య సక్రమంగా అందించగలం. లేనిచో చాలా ఇబ్బందులు పాలు పరిస్థితి. మనమందరం కూడా కేవలం నిరుద్యోగం కోసం పెట్టినటువంటి స్కూళ్ళే తప్ప ఏదో ధనార్జన కోసం పెట్టినటువంటి స్కూల్ ఎవరు కావు. సంపాదన కోసం పెట్టినటువంటి స్కూల్ అసలే కావు. ఆ స్కూల్ సపరేట్ ఉన్నాయి, మీకు అందరూ కూడా తెలుసు. అందులో శాసనసభ్యులు కూడా ప్రత్యక్షంగా బాగా తెలుసు. కాబట్టి సమాజంలో మనకున్నటువంటి విలువ గొప్పది. కానీ రాను రాను ఆ విలువ ముందు చెప్పాలంటేనే ఆ కష్టాల ఊబి నుండి బయటికి రావాలంటే చాలా కష్టంగా ఉంది. ఉదయం నుండి దాదాపు 8 గంటల పాటు పిల్లవాడిని మన దగ్గర వాడిని అన్ని విధాలు అభివృద్ధి చేస్తే మనకు వచ్చేది ఒక 30 రూపాయలు కూడా ఉండదు.
మహా అంటే ఒక 50 రూపాయలు కూడా ఉండదు. అదే ఒక కూలీవాడు పొద్దునుండి సాయంకాలం కనబడితే 550, 700, 800 వరకు మన కూలి వస్తుంది. సమాజంలో మన విలువ తగ్గుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక స్కూల్ ఓపెన్ చేయాలంటే ఒక 30 సర్టిఫికేట్లు కావాలి. అదే ఒక బార్ ఓపెన్ చేయాలంటే ఒక పొలిటికల్ సపోర్ట్ ఉంటే చాలు. నిజంగా చెప్తున్నా, ఒకరోజు కరోనా రోజు, టైం ఉందంటే మాట్లాడతా సార్. కరోనా ఉంది, జూనియర్ కాలేజీలో ఒక టీసీ ఇష్యూ చేయాలి. నాకు జూనియర్ కాలేజ్ ఉంది, నా పేరు గోపాల్ రెడ్డి. ఒక 20 ఏళ్ళ నుండి విద్యా సంస్థలు నడుపుతున్నా. National school, GSR high school, national junior college, national diet college, ex sarpanch of unanimous sarpanch of Tangaladona village. నేను రెండు విలేజ్లకు సర్పంచ్, నేను యునానిమస్. దాదాపు 6 కోట్లతో అభివృద్ధి చేశాను విలేజ్. ఒకరోజు టీసీ వాళ్ళ వస్తున్నా, కరోనా, ఫస్ట్ కానిస్టేబుల్ ఆపినాడు. ఎక్కడ పోతావు సార్ అంటే, కాలేజీలో టీసీ ఇష్యూ చేయాలి సార్ అంటే, లేదు లేదు ఇంటికి పో అన్నాడు. అమ్మ ఇదేందని ఇంటికి పోయినా. మళ్ళీ ఫోన్ వచ్చింది ఆ అబ్బాయి నుండి, టీసీ ఇష్యూ చేయాల. మళ్ళీ వస్తున్న ఆలోచన చేస్తుంది, వచ్చి కానిస్టేబుల్ ఆపి, ఎక్కడ పోతావు సార్ అంటే, వైన్ షాప్ పోతానంటే, ఆ పో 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 పో, వైన్ షాప్కి అయితే పో. ఎట్టుంది చూడు సమాజం. రియల్గా ఆ రోజు నేను చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను రియల్గా అంటే. ఆ విధంగా ఉంది సమాజం. ఒక బస్ యాక్సిడెంట్ అయితే 30 మంది చనిపోతే ఓనర్ సేఫ్గా ఉంటాడు. మన దాంట్లో ఒక పిల్లోడు తప్పిపోతే జైల్లో ఉండాలి మనం. ఒక యాక్సిడెంట్ అయితే జైల్లో ఉండాలి మన కరస్పాండెంట్ మిత్రులు కూడా. అంత డేంజరస్ ఫీల్డ్. స్కూల్లోకి ఎవరు వచ్చినా, ఒక రిపోర్టర్ వచ్చినా, ఒక అసోసియేషన్ లీడర్ వచ్చినా గుండెలు బలపడుతుంటాయి కరస్పాండెంట్ కూడా. అరే ఈరోజు ఏమడుగుతాడో, ఏమి ఇబ్బంది పెట్టిస్తాడో అనేటువంటి అన్ని ఇబ్బందుల మధ్యన నడుచుకోవాలి మన విద్యా సంస్థలు. రియల్గా చెప్తున్నా, ఎందుకంటే సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ఇప్పుడే సార్ చెప్పారు, అయ్యా మీరందరూ ఉచిత విద్య చెప్పాలి ఆర్టీ యాక్ట్ ప్రకారంగా. What says in RT Act, RT Right Education Act లో బాగా చదవండి ఒకసారి ఏం చెప్తుందో. The children, పిల్లవాడు ఎక్కడైనా చదవని, that entire the amount should be pay by the government. That is the act. మనం ఉచిత విద్య చెప్పాలంట. గవర్నమెంట్ ఏమో ఒక విద్యార్థి పైన 47,000 నుండి 50,000 ఖర్చు పెడుతుంది గవర్నమెంట్ స్కూల్లో చదివితే. గవర్నమెంట్ స్కూల్లో పిల్లవాడు చదివితే 47,000 నుండి 50,000 ఖర్చు వస్తుంది, లెక్కలు తీయండి. కానీ మనం ఉచితంగా చెప్పాలి. సార్ 8,000 అన్నాడు, 8,000 కాదు, 8 పైసలు కూడా కట్టలే ఎవరు. నా దగ్గర 15 మంది జాయిన్ అయినారు, ఒక్క రూపాయి కూడా కట్టలే. సార్ చెప్పారు కదా సార్, ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే కదా సార్, నువ్వు ఎంత కన్విన్స్ అయ్యి వాడి కాలు పట్టుకో, కట్టరు.
సార్ బాగా తెలుసు ఎలక్షన్ నుండి ఎట్లుందో ప్రజానీకం అనేది బ్రహ్మాండంగా తెలుసు, మామూలు కాదు డాక్టరు. ఎందుకంటే ఏ పేషెంట్ ఏ విధంగా సైకాలజీ స్టడీ చేసి, వాళ్ళు కూడా కేస్ స్టడీ ఉంటుంది, సైకాలజీ స్టడీ చేసి ఏ వ్యక్తిలో ఏ రోగం ఉంటో, ఏ ఇంజక్షన్ వేస్తే కరెక్ట్ అవుతుంది అనేది క్షుణ్ణంగా బాగా చదివినాడు. 30 రోజుల్లో చదివినాడు. రియల్గా appreciate the MLA. Really, what is the public mentality is there according to psychology. You studied well, but what type of medicine you have to give, that is the important thing, important task. It is a difficult task because I completed with the public 5 years as the Inamula Sarpanch of 2 villages.
అందరికీ కూడా చేతులెత్తి మొక్కాల్సిందే. మీరందరూ కూడా చాలా గొప్పవాడు. సమాజంలో నాకు తెలియదు ఎమ్మెల్యే గొప్పవాడా లేదో నాకు తెలియదు, కానీ ఒక గురువు మాత్రం చదువు చెప్పే టీచర్ గొప్పవాడని మాత్రం నాకు బాగా తెలుసు. ఎందుకంటే మా నాన్న టీచరు, టీచర్ కొడుకుగా పుట్టిన నాకు చదువు విలువ తెలుసు, గురువు విలువ కూడా తెలుసు. అందువల్లే వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంఈఓల వెంట పడతా ఉన్నాను, డిఓల వెంట పడతా ఉన్నాను, స్కూల్ ఎడ్యుకేషన్ గురించి, హాస్టల్స్ గురించి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వెనకాల పడతా ఉన్నాను. ఇట్లా నిరంతరం ఆ చదువు వెనకాల పడడానికి నా బ్యాక్గ్రౌండ్ కూడా ఒక కారణము, నాకున్నటువంటి ఇది కూడా కారణం. రెండోది, నేను రాగానే నేను DO గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు, ఈ స్కూల్లో ఏం చేయాలో ఏం చేయకూడదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని పేపర్ ఇచ్చినాడు. నేను చెప్పాను, సార్ నేను పేపర్ నాకు ఇవన్నీ నాకు బాగా తెలిసిన విషయాలే, నేనేదో వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావట్లేదు, ఇవి ఫాలో అవ్వండి అని చెప్పడానికి రాలేదండి. ఇంటరాక్షన్ ఒకటి ఒకటి తెలుసుకోవాలి, ఈ ఊర్లో విద్యాదానం చేస్తున్నటువంటి దాతలు ఎవరు అని తెలుసుకోవాలనుకుంటున్నాను మొదటిది. రెండోది, వీళ్ళకు కూడా బయట నుంచి కనిపించేటప్పుడు స్కూళ్ళు పెట్టుకున్నారు, ప్రైవేట్ స్కూళ్ళు పెట్టుకున్నారంటే జనాల్ని పీల్చి పిప్పి చేసి డబ్బు సంపాదిస్తా ఉన్నారనే భావన కూడా ఉంటది. అది నిజం కాదని నాకు కూడా తెలుసు. కొన్ని సందర్భాల్లోనే నిజం అది, అన్ని సందర్భాల్లో కూడా అది నిజం కాదు. వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు కూడా తెలుసు. ఇప్పుడు అడ్వకేట్ల సమావేశాన్ని నేను వెళ్ళాను, అందరు అడ్వకేట్లు బాగా డబ్బు సంపాదిస్తుంటారు, ఎవరో 4 ఆఫీసులు బ్రహ్మాండంగా సంపాదిస్తాయి, మిగతా వాళ్ళందరూ కూడా కనీసం బతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటారు. అలాగే స్కూల్ నడిపే వాళ్ళకు కూడా విద్యాదానం చేయడం గొప్ప, ఇది ఒక ప్యాషన్. ఇప్పుడు విద్యను వ్యాపారంగా కార్పొరేటైజ్ చేసి విద్యను వ్యాపారంగా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు అందరికీ ఉండవు. కొంతమందికి అబ్బుతాయి, కొంతమందికి అబ్బవు. కొంతమంది చాలా మంది ఈ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు నాకు తెలుసు, వాళ్ళందరూ కూడా వీడిని వ్యాపారం కంటే కూడా ఒక ప్యాషన్తో చేస్తారు.
ఇది ఒక ప్రవృత్తిగా తీసుకుని దీన్ని గొప్పగా చేయాలనేది పట్టుదలలో నా స్కూల్ బాగుండాలి, నా స్కూలుకు మంచి పేరు రావాలి, నా స్కూల్లో పిల్లలకు మంచి మార్కులు రావాలి, నా స్కూల్ పెద్దగా చర్చలో ఉండాలనే ఒక రకమైన ప్యాషన్తో ఇవన్నీ చేస్తా ఉంటారు. వీళ్ళకు డబ్బుల కంటే కూడా వీటి మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది. కాబట్టి మీ ప్యాషన్కు నేను నిజంగా చేతులెత్తి మొక్కాల్సిందే. ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి సర్వీస్ కూడా నాకు తెలుసు. డబ్బు సంపాదించాలంటే సమాజంలో ఎన్నో విధాలుగా సంపాదించవచ్చు. మీరు స్కూల్లో పెట్టేటువంటి సమయాన్ని బయట పెడితే ఇంతకంటే ఎక్కువ డబ్బులు కూడా వస్తాయి, దాంట్లో కూడా అనుమానం ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చి మీరు ఈ విద్యాదానం మీద, విద్య మీద, పిల్లల భవిష్యత్తు మీద ఇంత సమయం గడుపుతున్నారంటే తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ చూడాలనిపించి వచ్చానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదని మీరందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. రెండవ, మీరందరూ కూడా ఆ రకంగా పెద్దగా ఆలోచన చేయండి. ఇక్కడున్న స్కూళ్ళను బ్రహ్మాండంగా నడుపుతామని, ఇక్కడున్న స్కూల్లో బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తామని, ఫెసిలిటీస్ ప్రొవైడ్. కష్టమే, మొదట్లో కష్టమే. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ పెట్టినప్పుడు కూడా ఇంతే కష్టాన్ని పడి ఉంటారు వాళ్ళు. కానీ ఎంకరేజ్ చేసే మనుషులు ఉంటే, ఎంకరేజ్ చేసే ప్రభుత్వం ఉంటే, ఎంకరేజ్ చేసే ఎమ్మెల్యే ఉంటే ఇవన్నీ చేయడం సాధ్యమే అని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎమ్మెల్యే కాకుండా మీ కష్ట నష్టాల్లో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే ఎమ్మెల్యే ఆదోనికి వచ్చినాడని మీరు భావించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మీ ఇవన్నీ కూడా మీరు పాజిటివ్ గా తీసుకోవాలి. మేమేదో రూల్స్ ఇంప్లిమెంట్ చేయడానికి రూల్స్ ఎందుకు పెడతారు, ప్రభుత్వం రూల్స్ ఎందుకు పెడతదంటే కొంతమంది తప్పు చేసే వాళ్ళు ఉంటే ఆ తప్పుని అరికట్టడానికి మాత్రమే రూల్స్ పెడతాం, అంతే తప్ప రూల్స్ ని తప్పుగా అనుకోవడానికి వీల్లేదు. ఏదైనా కష్టమో నష్టమో ఉంటే మీ జీవోలో అధికారులు ఉంటే మేము మాట్లాడతాం. నేను అవసరమైతే ఎంఈతో మాట్లాడతాను, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో మాట్లాడతాను, మంత్రితో మాట్లాడతాను, అవసరమైతే చీఫ్ మినిస్టర్తో మాట్లాడతాను, అది మిస్ అయితే ప్రైమ్ మినిస్టర్తో కూడా మాట్లాడతాను. నాకేం ఇబ్బంది ఏమీ లేదు. మీరు ధైర్యంగా ఉండండి. బ్రహ్మాండంగా స్కూళ్ళు నడుపుకొని ఆదోనిలో స్కూళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయని సంవత్సరం సంవత్సరం పేరు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంకేదైనా సమస్యలు మళ్ళీ కలిసి ఈరోజు స్కూల్కి వెళ్ళాను, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళానండి. మున్సిపల్ స్కూల్కి వెళ్తే 900 మంది పిల్లలు ఉన్నారు, నలుగురు టీచర్లు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి 550 మించిన మార్కులు వచ్చినాయి. చూడండి సార్, ఆశ్చర్యం.
లేబర్ కాలనీలో. అసలు నాకు నిజం వెంటనే నా కోసం ఆయన పెట్టినటువంటి కొత్త శాలువా తీసి ఆ హెడ్ మాస్టర్ కప్పాలనిపించి పిలిచి ఆయనకి నేను శాలువా కప్పి దండేసాను. భాస్కర్ నాయుడు అనే ఒక టీచర్, ఒక హెడ్ మాస్టర్, రమేష్ నాయుడు అనే హెడ్ మాస్టర్ గారు. నాకు ముచ్చటేసింది, ఎట్లా అడ్మినిస్ట్రేట్ చేశాడు ఆ మనిషి కదా. మనము ప్రైవేట్ స్కూళ్ళల్లో 40 మంది స్కూల్ క్లాస్కు ఉండాలా, ఏవో పర్సనల్ కేర్ ఉండాలా, బ్రహ్మాండంగా చదివించాలా, ఎక్స్ట్రా క్లాసులు పెట్టి చదివించాలంటే కూడా వాడు చదవని పరిస్థితుల్లో ఆ స్కూల్లో పిల్లలు మధ్యాహ్న భోజనం తిని ఆ హెడ్ మాస్టర్ ఎంత కష్టపడి ఉంటాడు, ఆ నలుగురు టీచర్లు ఎన్ని ఎన్ని బాధలు పడి ఉంటారు. వాళ్ళు చెప్తారు, సార్ మా జోబులో నుంచి జీతాన్ని ఖర్చు పెట్టి మేము మా జీతంలో డబ్బులు పెట్టి పార్ట్ టైం టీచర్లని మా విద్యా వాలంటీర్లు తీసుకుని చదువు చెప్పించినామంటారు. అట్లాంటి గొప్ప వాళ్ళు ఉన్నటువంటి ఈ ఆదోనిలో మీరు మరిన్ని అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంది అని మీ ముందు ప్రతిపాదన పెడతా ఉన్నాను. ఈ జిల్లాలో మొదట జిల్లాలో కానీ రాష్ట్రంలో టార్గెట్ పెట్టుకోండి. ఈసారి పాస్ అవ్వడం ఫెయిల్ అవ్వడం నాకు ముఖ్యం కాదు, బెస్ట్ స్టూడెంట్స్ ని మనం ప్రొడ్యూస్ చేసే విధంగా. అన్న చెప్తా ఉన్నాడు, కొట్టకూడదు తిట్టకూడదు అన్నాడు. మా నాన్న నన్ను రోజు కొట్టేవాడు, అందువల్లే చదువుకుని ఎంత దూరం వచ్చానేమో అని అనుకుంటాను నేను. ఈ రోజు నేను కొట్టమని తిట్టమని అనట్లేదు, బట్ పిల్లల్ని కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత తప్పనిసరిగా మన అందరి మీద ఉంటుంది. ఎవరి కోసం పెడతాం?